ఆజ్ కీ బాత్ అయితే ఈరోజు అద్భుతంగా రాసింది, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. ఇక పంతొమ్మిది వందల నలభై ఆరు తర్వాత తొలిసారి స్వాతంత్ర్యం వచ్చాక స్పీకర్ పదవికి ఎన్నిక. ఇండియాకు షాక్ ఇచ్చిన ఇండియా కూటమి, స్పీకర్ పదవికి పోటీ పెట్టిన కాంగ్రెస్. ఓం బిర్లాకు పోటీగా సురేష్ నామినేషన్. డిప్యూటీ స్పీకర్ పదవి కోసం ఇండియా కూటమి పట్టు. ఓం బిర్లానే కొనసాగించాలని బీజేపీ నిర్ణయం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. పంతొమ్మిది వందల నలభై ఆరు తర్వాతనట మొదటిసారి స్వాతంత్ర్యం వచ్చాక స్పీకర్ పదవికి ఎన్నిక తొలిసారి పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి తొలిసారి అట. ఇగో చూడుర్రి, పద్దెనిమిదవ లోక్సభ పద్దెనిమిదవ పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్ ఎవరనే దానిపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. ఎప్పట్లాగే సభాపతి పదవిని ఏకగ్రీవం చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నించిన విపక్షాలతో ఏకాభిప్రాయం కుదరలేదు. దీంతో గత ముప్పై ఏళ్లలో తొలిసారి స్పీకర్ పదవికి ఎన్నిక జరగనుంది. ఈ స్థానం కోసం ఎన్డీఏ తరపున ఓం బిర్లా నామినేషన్ వేయగా విపక్ష ఇండియా కూటమి నుంచి కాంగ్రెస్ ఎంపీ కె సురేష్ బరిలో ఉన్నారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు, తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఇక్కడ ఏం జరిగింది అంటే పంతొమ్మిది వందల నలభై ఆరు తర్వాత తొలిసారిగా కూడా ఆ స్పీకర్ పదవికి జరుగుతుంది. దాదాపుగా నాకు తెలిసి ముప్పై ఏళ్లలో తొలిసారి స్పీకర్ పదవికి సంబంధించి ఒక పోటీ అయితే జరుగుతుంది. గుర్తుపెట్టుకోరి, ఇది బీజేపీకి మొదటి ఎదురు దెబ్బ. ఏంది, కాంగ్రెస్ పార్టీ నుంచి పోరాటం అనేది మొదలైంది. ఇగో కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ మీద పోరాటం ఇక్కడనే స్టార్ట్ చేసింది. ఎందుకు స్టార్ట్ చేసింది అంటే సంకీర్ణ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ. ఈ సంకీర్ణ ప్రభుత్వానికి సంబంధించి స్పీకర్ విషయంలోనే కూడా పట్టుబట్టిర్రు అంటే రేపు భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ కానీ సెంట్రల్లో ఉన్న ఇతర పక్షాలు కానీ ఏ విధంగా పోరాటం చేస్తాయి అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత అవసరం ఉంటుంది. ఇప్పుడే అర్థమైపోయింది, ఇక ఖచ్చితంగా కూడా పూర్తి స్థాయిలో కూడా పోరాటం అనేది ఉంటుంది అనేది.